CSI Vizag chapter to kindly come on to the dais. I request the audience to join.
आकाशस्याधिपो विष्णुः। अग्निशैव महेश्वरी एकदन्ताय।
Good morning to our Honorable Prime Minister, educated and illiterate, especially.
And continues to contribute significantly to the
cut shot ఏంటంటే అర్థం అవట్లేదు నాకు.
Is conducting this wonderful national seminar here. CSI Visakhapatnam చాలా అంటే సిఎస్ఐ చాప్టర్స్లో చాలా active chapter. So they have been recognized also for their active contribution to the growth of the IT industry. So ఈరోజు ముఖ్యాంశాలు ముఖ్యంగా డిస్కస్ అయ్యే సెమినార్లో ఏంటంటే, ఇప్పుడు IT industry ముందుకు వెళ్ళి ఎటువంటి కొత్త విధానాలు కానీ కొత్త ఇన్నోవేషన్ కానీ తీసుకురావాలన్న విషయం మీద ఈ 2 రోజులు కూడా చర్చ జరగబడుతుంది. సో అది మనకి ఐటీలో ఇన్నోవేషన్ తీసుకొచ్చి ఇండస్ట్రీకి, ఇండియా ఎకనామిక్ గ్రోత్కి ఎలా ఉపయోగించాలన్న పలు విషయాలు డిస్కస్ అవుతాయి ఈ 2 రోజుల్లోనూ. మంచి ఎక్స్పర్ట్స్ ఇన్ the industry కూడా వచ్చి మన రిప్రజెంట్ డెలిగేట్స్ అందరినీ కూడా వాళ్ళు అడ్రస్ చేస్తారు. So at the end of the day మనకి మంచి అంటే కొన్ని కొత్త విషయాలు IT industry ముందు ముందు ఇండస్ట్రీకి కానీ మన ఎకానమీకి కానీ కావాల్సిన సపోర్టు ఒక కొత్తదనంతో ఎలా ఇవ్వగలదనే ప్రధాన అంశంగా ఈ 2 రోజుల సెమినార్ జరుగుతుంది. I'm sure it will be a great success. IT prospects మన స్టేట్లో చాలా ముందుకు వెళ్తాయండి, చాలా గొప్పగా ఉన్నాయన్న విశ్వాసం. ముఖ్యంగా ఏంటంటే మనం విశాఖపట్నం అంటే స్మార్ట్ సిటీగా కూడా మనకి విశాఖపట్నాన్ని కూడా ఒక స్మార్ట్ సిటీ కింద చేయాలన్న పథకం ఉంది, మీ అందరికీ తెలుసు. సో దాంట్లో కూడా ఇప్పుడే ఈ సెమినార్లో కూడా చెప్పడం జరిగింది, స్మార్ట్ సిటీ అంటే దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ముఖ్యంగా IT services మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మనకి విశాఖపట్నం సైడ్లో కొత్త ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రియలైజేషన్ కూడా బాగా పెరిగే కొద్ది కొద్ది సంవత్సరాల్లో బాగా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. సో దాంట్లో కూడా మనకి IT ఇండస్ట్రీకి విశాఖపట్నం ఏరియాలోను మన నవ్యాంధ్ర ఏరియాలోను కూడా మంచి అవకాశాలు ఉంటాయి ముందు ముందు. స్టీల్ ప్లాంట్ కూడా మనకి 6.3 మిలియన్ టన్ ఎక్స్పాన్షన్ దరిదాపు పూర్తయిపోయింది. అదేవిధంగా మనం ఒక నవీనీకరణ అంటే మోడర్నైజేషన్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాం. దాంట్లో ఒక మళ్ళీ మనం ఒక 2,000-3,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. 16-17 సంవత్సరానికి ఈ నవీనీకరణ కూడా పూర్తయిపోతుంది. సో 17-18 సంవత్సరం నుంచి మనం 7.5 million ton steel plant కెపాసిటీకి మన ఆపరేట్ అవుతుంది ప్లాంట్.